ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో భోగి పండుగ ఎప్పుడు వస్తుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైనటువంటి భోగి పండుగ కోసం పూర్తి వివరాలు, అలాగే పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు కదా, ఆ భోగి పళ్ళు పోసే శుభ సమయం, భోగి స్నానాలు, అలాగే భోగి పండుగతో ఈ రోజు మరొక ప్రత్యేకమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక విశేషం ఉందండి ఈ రోజుకి. అది ఏమిటి అనేది కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. తెలుగు వారికి పెద్ద పండగ అంటే సంక్రాంతి పండుగే కదా. అయితే సంక్రాంతి పండుగ భోగి పండుగ మొదటి రోజు వస్తుంది, రెండవ రోజు సంక్రాంతి వస్తుంది, మూడవ రోజు కనుమ, నాలుగవ రోజు ముక్కనుమ. అయితే సంక్రాంతి పండుగ మొదలు భోగి పండుగతోనే అవుతుంది. ఈ భోగి పండుగ రోజున చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. ఈ రోజుతో మనకి ధనుర్మాసం కూడా పూర్తయిపోతుంది. ఈ రోజున రంగనాథ స్వామి గోదాదేవి కళ్యాణం చేస్తారు. ఈ రోజున ప్రతి వైష్ణవ ఆలయాలలో గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణాన్ని వీక్షిస్తే చాలు, అంటే చూస్తే చాలు, చాలా మంచి ఫలితం వస్తుంది, పుణ్య ఫలితం కలుగుతుంది. పెళ్లి కాని వారైతే ఈ కళ్యాణంలో చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, సేవా భావంతో చేసేటువంటి సేవ చేసుకున్నా కూడా యోగ్యులని అయినటువంటి భాగస్వామ్యులు వాళ్ళ జీవితంలోకి వస్తారట. అంతటి అద్భుతమైనటువంటి భోగి పండుగ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు వస్తుందంటే స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, జనవరి పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం పౌర్ణమి తిథితో భోగి పండుగ వస్తుంది. ఈ రోజు నక్షత్రం ఆరుద్ర. ఈ రోజు సోమవారం ఉదయం ఆరుద్ర నక్షత్రం సోమవారం ఉదయం పదకొండు గంటల వరకు ఉంటుంది. తదుపరి పునర్వసు నక్షత్రం మొదలవుతుంది. ఈ రోజు చాలా విశేషం అని చెప్పాను కదా, భోగి పండుగ విశేషమే. ఈ రోజుతో ధనుర్మాసం కూడా పూర్తవుతుంది. అయితే ఈ రోజు మరొక అద్భుతమైనటువంటి రోజు ఏమిటి అంటే శివ ముక్కోటి ధనుర్మాసంలో వచ్చే ఆరుద్రోత్సవం. అంటే మనం మార్గశిర మాసంలో ఆరుద్రోత్సవం చేసుకున్నాం కదా, మార్గశిర మాసంలో ఆరుద్రోత్సవం, ధనుర్మాసంలో వచ్చే ఆరుద్రోత్సవం కూడా ఒకటే. ఈ రెండిటిని కూడా మనం చేసుకోవాలి. శివ ముక్కోటి ఆరుద్రోత్సవం అని అంటారనమాట. అది కూడా సోమవారంతో కలిసి వచ్చింది చూశారు, అది ఇంకా ఇంకా విశేషం. కాబట్టి ఈ రోజు ఆరుద్రోత్సవం కూడా చేస్తారు. తెల్లవారుజామున శివాభిషేకం నిర్వహిస్తారు. ఈ రోజంతా కూడా మహాశివుణ్ణి ధ్యానిస్తారు. శివాలయంలో శివుని యొక్క దర్శనాన్ని చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ మార్గశిర మాసంలో ఆరుద్రోత్సవం ఏమైనా సమస్యల వలన ఏమైనా టైం కుదరక చెయ్యలేని వారికి మరొక అద్భుతమైన అవకాశం అనే చెప్పుకోవాలి. అయితే ఈ రోజు భోగి రోజున వస్తున్నటువంటి శివముక్కోటి ఆరుద్రోత్సవాన్ని ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. నేను దానికి సంబంధించి అభిషేకం ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఆ వీడియోని కూడా మీరు మిస్ చేసుకోకుండా చూడండి. అయితే భోగి రోజున భోగి మంటలు మనం పదమూడవ తారీఖున తెల్లవారి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు వేసుకోవాలి. అలాగే భోగి స్నానాలు చిన్నపిల్లలకి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపే చేయించడం చాలా చాలా శుభప్రదం. చిన్నపిల్లలకు భోగి పళ్ళు ఏ సమయంలో పోయాలంటే పదమూడవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల యాభై నిమిషాల లోపు పోసుకోవాలి. అలాగే ఈ రోజున శుభ సమయం చాలా ఉంది. మనం ఖచ్చితంగా కూడా తెల్లవారుజామున శివాభిషేకం, మనం ఇంట్లో శివాభిషేకం చేసుకొని దేవాలయంలో శివునికి కూడా అభిషేకాలు నిర్వహించుకోవడం చాలా చాలా మంచిది. ఈ రోజున మీకు చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి మిస్ చేసుకోవద్దు. శివముక్కోటి ఆరుద్రోత్సవం మనం ఈ ఒక్క రోజు మహాశివునికి అభిషేకాలు భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో నిర్వహించి అలాగే మనం శివాలయంలో మహాశివుని యొక్క దర్శనం చేసుకుంటే మనకి కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది అంటారు. మార్గశిర మాసంలో చెయ్యలేని వారు ఈ మాసంలో చేసుకోవడం ఇంకా ఇంకా మంచిది. అయితే భోగి రోజున భోగి మంటలు పదమూడవ తారీఖున తెల్లవారుజామున ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు వేసుకోవడం మంచిది. భోగి స్నానం పదమూడవ తారీఖు జనవరి సోమవారం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల లోపే చిన్నపిల్లలకు చేయించాలి. అలాగే చిన్నపిల్లలకు భోగి పళ్ళు మోస్ పోస్తారు కదా, ఆ సమయం ఎప్పుడు అంటే పదమూడవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల యాభై నిమిషాల లోపు పోసుకోవాలి. మీకు భోగి పండక్కి సంబంధించి ప్రతి విషయం కూడా మీకు క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటాను. సంక్రాంతి, కనుమ, అలాగే శివ ముక్కోటి ఆరుద్రోత్సవం కోసం నేను తరువాత వీడియోస్ లో చెప్పడం జరుగుతుంది. ప్రతి వీడియోని కూడా ఫాలో అవ్వండి, మీకు కంప్లీట్ గా డీటెయిల్స్ అందుతాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.